మన నియోజకవర్గంలో ముఖ్యంగా 2014-19 మధ్య మనం ఈ నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా మంది కృష్ణా డెల్టా టైలాండ్ ప్రాంతం. ఈ ప్రాంతంలో సాగునీరుకి తీవ్రంగా ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పి మనం 7 లిఫ్ట్ ఇరిగేషన్స్ మనం ప్రతిపాదన చేయడం జరిగింది. దాదాపు 74 కోట్లతో 35,000 ఎకరాలకి, ఏది మన సుద్దపల్లి లిఫ్ట్ ఇరిగేషన్తో సహా. సుద్దపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ అనేది ఎప్పుడో గతంలో ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ఉంటే మూలబడితే సుద్దపల్లి గ్రామానికి రైతాంగానికి అటు సాగునీరు లేకుండా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారనే ఉద్దేశంతో ఆ చెరువుకి అప్పాపురం ఛానల్ నుంచి నీళ్లు ఇవ్వాలని చెప్పి మనం సుద్దపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, ములుకుదురు కావచ్చు, వడ్డీ ముక్కలు కానీ, నిడుబ్రోలు కావచ్చు, నండూరు కానీ, ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ అన్నీ మనం 7 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఒకే ఒక ఆర్డర్తో 74 కోట్లు మనం తెచ్చుకున్నాం. 4 సంవత్సరాల 10 నెలల కాలం అధికారంలో ఉండి సుద్దపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఏదైతే ఉందో ఆ సుద్దపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ని పూర్తి చేసిన పరిస్థితి కూడా లేదు. మొన్న మేము తిరిగినప్పుడు మేమందరం కూడా పాదయాత్రకు వెళ్ళాం, ఎక్కడ ఆగిపోయిందో అక్కడే ఆగిపోయింది. మరి 4 సంవత్సరాల 10 నెలల కాలం రైతాంగానికి అవసరమైన పనులు పూర్తి చేసే ఇది కూడా వాళ్ళకి లేకుండా పోయింది. కాబట్టి ఆ పనులు అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ కూడా ఆగిపోయినాయి. ఇదే కాదు, మన నియోజకవర్గంలో ఏదైతే గత ప్రభుత్వం గుంటూరు ఛానల్ టైలెండ్ ప్రాంతాలు హై లెవెల్ ఛానళ్ళకు సంబంధించిన రైతుల కోసం దుగ్గిరాల దగ్గర ఒక లిఫ్ట్ ఇరిగేషన్ కట్టడం జరిగింది. దాదాపు ఆ లిఫ్ట్ ఇరిగేషన్స్ కూడా 80% పని పూర్తయింది. 20% పని పూర్తి చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మన ఎమ్మెల్యేలకి దాని మీద దృష్టి పెట్టే సమయం లేదు, తీరిక లేదు. ఎందుకంటే వాళ్ళకు కావాల్సిన పనులు చేసుకోవడం, దోపిడీ చేయటం తప్పితే రైతాంగం గురించి కానీ టైలెండ్ వల్ల నష్టపోతున్న రైతాంగం వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయకపోవడం వలన ఈ సంవత్సరం కూడా హై లెవెల్ ఛానల్ కింద ఉన్న రైతులు నీళ్లు లేక తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కాబట్టి ఏదైతే ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ నిజంగానే అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, పాలన అనేది ప్రభుత్వాలు పాలకులు మారచ్చు, కానీ ఏదైతే ప్రజలకు అవసరమైన పనులు కొనసాగించాల్సిన అవసరం వాళ్ళ మీద ఉంది. కానీ దాని మీద నియోజకవర్గము రైతులు రైతాంగ సమస్యలు పరిష్కారం చేసే దానిలో వాళ్ళకి ఎటువంటి దృష్టి లేదు అని చెప్పి దీని ద్వారా స్పష్టమవుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా.